భక్తులందరికీ కూడా హరే కృష్ణ అండి. నిజంగా మన మంచిని ఎవరు కోరుతున్నారు? మన మేలును కోరే వాళ్ళు ఎవరున్నారు? ఈ భౌతిక జగత్తులో ఎవరి మాట వినాలి? ఒక 5 మందిగా మనము పేర్కొన్నట్లయితే, మొట్టమొదట ఇంద్రియాలండి, 2 మనసు, 3 బుద్ధి, 4 ఆత్మ అంటే స్వయంగా మనము, 5 పరమాత్మ భగవంతుడు కృష్ణుడు. ఈ 5 మందిలో ఎవరి మాట వినాలి? నిజంగా ఎవరు మన మంచిని కోరుతున్నారు? ఇంద్రియాలు ఎప్పుడు కూడా తాము తృప్తిని కోరుతాయండి. తాము సంతృప్తిగా ఉంటే చాలు, మనం ఎటు వెళ్ళిపోయినా పర్వాలేదు. మనము అంటే ఈ శరీరం కాదండి, ఆత్మ. ఈ శరీరము మనం పూర్వజన్మలో చేసుకున్న కర్మను బట్టి ప్రస్తుతం ఈ శరీరాన్ని పొందాము. ప్రస్తుతం ఈ జన్మలో చేసే కర్మను బట్టి మళ్ళీ వచ్చే జన్మలో ఇంకో శరీరాన్ని పొందుతాము. ప్రకృతి మనకి ఈ శరీరాన్ని ఇస్తుంది భగవంతుని యొక్క ఆదేశం మేరకు. కనుక ఇంద్రియాలు ఎప్పుడు కూడా సంతృప్తిని కోరుతాయి. తాము సంతృప్తిగా ఉంటే చాలు. మనము ఎటు వెళ్ళిపోయినా ఎన్ని కష్టాలు పడ్డా కూడా ఇంద్రియాలకి ఏమీ పర్వాలేదు. ఇంద్రియాలు తమకు తాము సంతృప్తిగా ఉండేటట్లుగా అవి కోరుతాయి. నాలుగు చూడండి, నాకు మంచి మంచి రుచులు నీవు, ఇంకా మంచి రుచులు నీవు, ఇవేంటి రుచులు, నిన్న ఇచ్చావు కదా ఈ రుచులు, ఇంకా కొత్త రుచులు నీవు అని చెప్పి నాలుక ఎప్పుడు కూడా మనల్ని నెట్టేస్తుంది. చెవులు ఇంకా ఇంకా మంచి మంచి మాటలు వినాలి, ఇంకా మంచి మాటలు వినాలి, నిన్న విన్న పాటే కదా అది, ఇంకో కొత్త పాటని వింటాను, వినిపించు వినిపించు అని చెప్పి చెవులు మనల్ని నెడతాయి. ఈ చర్మము స్పర్శ సుఖాన్ని కోరుతుంది, మంచి స్పర్శ సుఖాన్ని కోరుతుంది. అలాగే ముక్కు మంచి మంచి వాసనలు కోరుతుంది. ఇలా ఈ ఇంద్రియాలు ఎప్పుడు కూడా తమకు తాము తృప్తిని కోరుతాయి. మనము ఎన్ని ఇబ్బందులు పడ్డా ఎలా అయినా కూడా వాటికేం పర్వాలేదు. ఇంద్రియాలు ఎప్పుడు కూడా తాము తృప్తిగా ఉంటే చాలు, ఇంకా ఇంకా ఇవ్వు, ఇంకా ఇంకా ఇవ్వు, జీవితాంతం కాదు జన్మ జన్మలు వాటికి కావాల్సినవి ఇస్తూ ఇస్తూ ఉన్నా కూడా అవి ఎప్పటికి కూడా సంతృప్తి కలగవు, సంతృప్తిని చెందవు, ఇంకా కావాలంటాయి. ఇలా అగ్నిలో నెయ్యి పోస్తూ ఉంటే ఇంకా ఇంకా అగ్ని ప్రజ్వలిస్తుంది. ఎప్పటికి కూడా అగ్ని చాలిక నెయ్యి అని చెప్పదు. అలాగే ఇంద్రియాలు కూడా మనము సంతృప్తిని కలిగించడానికి ప్రయత్నిస్తే జీవితమే కాదు జన్మ జన్మలు కావాలి. అయినా కూడా సంతృప్తి కలుగు ఇంద్రియాలు ఎప్పటికీ కూడా. సరే, ఇంద్రియాల మాట ఎప్పటికీ వినకూడదు. ఒక ఆయన వెళ్ళిపోయారు. ఇక రెండో ఆయన మనసు. మనసు మాట మనం వినాలా ఏంటి? మన ఏవ మనుష్యానం కారణం బంధమోక్షణాత్. ఈ మనసు నిజంగా మనసు మాట వినాలా ఏంటి మనం? మనసు ఇటువంటిదండి. మన బుద్ధి బాగుంటే మనసు బాగుంటుంది. మనసు యొక్క నిర్దేశకత్వంలో ఇంద్రియాలు పనిచేస్తాయి. ఇప్పుడు చూడండి, నాలుక అంటుంది నాకు మంచి మంచి రుచులు నీవు. మనసు వెంటనే ఓహో మంచి మంచి రుచులు కావాలా ఏంటి నీకు, సరే సరే పద పద అని చెప్పి మనసు తోడైపోయింది అనుకోండి, ఇక అంతే. సరే, మనసు లేదు లేదు మంచి మంచి రుచులను అడుగుతున్నావేంటి, నీకు మంచి మంచి రుచులు కాదు, ఆరోగ్యానికి సహాయం చేసే ఆహార పదార్థాలని నీకు ఇస్తాను అని చెప్పి మనసు చెప్పేసింది అనుకోండి, అప్పుడు ఇంద్రియాలు సరే సరే అని అంటాయి. కానీ మనసు ఎప్పుడు కూడా నెట్టేస్తుంది, ఇంద్రియాలు తోడైపోతాయి మనసుకి. వెంటనే మనసు సరే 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 పద పద అక్కడికి వెళ్తాం. మనసు సైన్యాధిపతి, ఇంద్రియాలు సైనికులు. మనసు వెళ్ళిపోయిందనుకోండి, కనుక మన ఏవ మనుష్యానం కారణం బంధమోక్షణాత్. మనసే కారణం ఈ భౌతిక బంధంలో చిక్కుకోవడానికి, ఆ మనసే కారణం విముక్తి పొందడానికి కూడా. కనుక మనసు ఎప్పుడు కూడా మంచిదై ఉండాలి. మనసు మంచిది ఎప్పుడైతుంది? మనసు ఎలా పనిచేస్తుంది? మనసు ఎప్పుడు కూడా బుద్ధి చెప్పినట్లు పనిచేస్తుంది. ఇంద్రియాలు ఇంద్రియాల కంటే సూక్ష్మము మనసు, మనసు కంటే సూక్ష్మము బుద్ధి. కనుక మూడో ఆయన బుద్ధి. మన బుద్ధి మంచిదైతే మనసు మంచిదవుతుంది, మనసు మంచిదైతే ఇంద్రియాలు కూడా మనల్ని నెట్టవు, అంధకారంలోకి నెట్టవు అన్నమాట. మనం ఏది ఇస్తే అవి తృప్తి కలుగుతాయి ఇంద్రియాలు. మనసు మంచిదైతే. మనసు ఎప్పుడు మంచిదవుతుంది? బుద్ధి మంచిదైతే. అందుకే మనసును తీసుకెళ్ళి భగవంతుని చరణాలు పెట్టాలి. ఎప్పుడు పెడతాం మనము? బుద్ధి మంచిదైనప్పుడు. దదామి బుద్ధి యోగం. మనం భగవంతుడినే కోరితే భగవంతుడు మనకు కావలసిన మంచి బుద్ధిని ఇస్తాడు. అందుకే దదామి బుద్ధి యోగం అని భగవంతుడు కృష్ణుడు భగవద్గీతలో అంటున్నాడు. నేను బుద్ధిని ఇస్తాను, నన్ను పొందడానికి కావాల్సిన బుద్ధిని నేను ఇస్తాను అని అంటున్నాడు భగవంతుడు. కనుక మూడో ఆయన బుద్ధి, బుద్ధి మంచిదై ఉండాలి. ఇక నాలుగో ఆయన ఆత్మ, అంటే మనము ఈ శరీరం కాదు, ఆత్మలము. ఈ ఆత్మ కూడా భగవంతుని యొక్క అంశ అయి ఉన్నది. మమైవాంశ జీవలోక జీవభూత సనాతన. ఈ ఆత్మ బంధింపబడి ఉన్నది. సరే, ఆత్మకి ఏం కోరుతుంది? ఇంద్రియాలు సంతృప్తిని కోరుతున్నాయి. మనసు ఎప్పుడు కూడా ఇంద్రియాలు తీసుకెళ్ళిపోతుంటాయి, మనసు కూడా వెళ్ళిపోతుంటుంది. ఇంద్రియాలు అంటాయి అవి కావాలి ఇవి కావాలి, మనసు కూడా చలో పద అని చెప్పి మనసు వెళ్ళిపోతుంది. ఈ మనసు కూడా బుద్ధి బాగాలేకపోతే ఇక మనసు మనల్ని బంధనంలోకి నెట్టేస్తుంది. ఇక నాలుగోది ఆత్మ. మనం స్వయంగా ఆత్మలము. మరి ఆత్మ ఏం కోరుతుందయ్యా? ఆత్మ కేవలం కృష్ణునే కోరుతుంది, పరమాత్మనే కోరుతుంది. ఆత్మకి ఇంద్రియాలు అక్కర్లేదు, మనసు అక్కర్లేదు, బుద్ధి అక్కర్లేదు. ఆత్మకి కావాలి ఆత్మ సాక్షాత్కారం. ఆత్మ ఇంద్రియాల తృప్తిని కోరదు, మనసు చెప్పినట్లు వినడానికి ఇష్టపడదు, బుద్ధి చెప్పినట్లు చెప్పినట్టు ఇష్టపడదు. ఆత్మ ఎప్పుడు కూడా నేను పరమాత్మ దగ్గరికి వెళ్తాను, నేను భగవంతుడి దగ్గరికి వెళ్తాను, భగవంతుడి దగ్గరే నేను సుఖంగా ఉంటాను అని చెప్పి ఆత్మ ఎప్పుడు కూడా ఆత్మ సాక్షాత్కారాన్ని మాత్రమే కోరుతుంది. ఇక ఎలా చేప నీటిలో ఉండడానికి ఇష్టపడుతుంది. చేపని నీటి నుంచి బయటికి తీసి నీకేం కావాలి చెప్పు, దానికి నీరు తప్ప ఇంకా అన్నీ ఇవ్వండి చేపకి, కానీ సంతృప్తి కలగదు, దానికి ఆనందం కలగదు. ఆ చేప అంటుంది, అయ్యా నాకు నీళ్ళు ఇస్తే చాలు, ఇంకేం అక్కర్లేదు. అలాగే ఆత్మ కూడా, మన ఆత్మ కేవలం పరమాత్మ యొక్క సాంగత్యాన్ని కోరుతుంది. కానీ మనము అన్నీ ఇస్తాము, కానీ భగవంతుని భజన చేయము. అందుకే మన బంధనంలో పడి ఉన్నాము. ఇక ఐదో ఆయన కృష్ణుడు. మరి పరమాత్మ కృష్ణుడు, మరి ఆయన కూడా మనకేం చెప్తున్నాడు? శాస్త్రాల ద్వారా, గురువుగారి రూపంలో, సాధువుల రూపంలో స్వయంగా భగవంతుడే మనకి డైరెక్షన్ ఇస్తున్నాడు, చెప్తున్నాడు. కనుక స్వయంగా ఆత్మ మనము, ఈ ఇంద్రియాలు, మనసు, బుద్ధి, ఇక భగవంతుడు. ఎవరి మాట వినాలి నిజంగా అయితే? ఆత్మ సాక్షాత్కారం కోసము కేవలం భగవంతుని మాత్రమే వినాలి, భగవంతుని మాట మాత్రమే వినాలి. భగవంతుని మాట ఏంటి? శాస్త్రాలు చెప్పినట్లు మనం నడుచుకోవాలి. అలాగే గురువుగారు, ఆధ్యాత్మిక గురువుగారు చెప్పినట్లు మనం నడుచుకోవాలి. అలాగే సాధువులు మన మంచి కోరుతారు కనుక వారి మాట మనం వినాలి. ఈ విధంగా మనము మన ఆత్మ సాక్షాత్కారం కోసము ఆత్మ ఏం కోరుతుంది? ఇలా చేప నీటిని మాత్రమే కోరుతుంది. అలాగే ఆత్మ భగవంతుని యొక్క సాంగత్యం, పరమాత్మ సాంగత్యం మాత్రమే కోరుతుంది. కనుక మనము ఆత్మ చెప్పినట్లే వినాలి. ఆత్మ నిజంగా ఆత్మ సాక్షాత్కారం కోరుతుంది కాబట్టి, నిజంగా ఆత్మ ఆత్మ సాక్షాత్కారమే కోరుతుంది. అందరి ఆత్మ ఒకటే కాబట్టి. కనుక ఈ ఆత్మ సాక్షాత్కారం ఎలా పొందగలము? శాస్త్రాలు చెప్పినట్లు, గురువుగారు చెప్పినట్లు, సాధువులు చెప్పినట్లు. ఈ శాస్త్రాలు, సాధువులు, గురువులు వీరందరూ కూడా భగవంతుని యొక్క స్వరూపమే. కనుక భగవంతుణ్ణి పొందడానికి భగవంతుడే శాస్త్రాల రూపంలో, సాధువుల రూపంలో, గురువుగారి రూపంలో మనకి నిజమైన బుద్ధిని ఇస్తారు. కనుక వీరి మాట వినాలి. విన్నప్పుడే మన బుద్ధి మంచిదవుతుంది. మన బుద్ధి మంచిదైతే మనసు మంచిదవుతుంది. మనసు మంచిదైతే ఇంద్రియాలు కూడా మనం చెప్పినట్లే వింటాయి. కనుక ఆత్మ యొక్క నీడ్, ఆత్మ ఏం కోరుతుంది? పరమాత్మ యొక్క సాంగత్యం. మనం ఆత్మ మాట మాత్రమే మనం వినాలి. ఇంద్రియాల మాట ఎప్పుడు వినకూడదు. మనసు చెప్పినట్లు ఎప్పుడు చేయకూడదు. ఇక బుద్ధి చెప్పినట్లు ఎప్పుడు వినకూడదు. మనం కేవలం ఆత్మ చెప్పినట్లు. ఆత్మకి ఏం కావాలి? పరమాత్మ సాంగత్యం కావాలి. హరే కృష్ణ.